హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special prawns dum biryani అండి. చాలా టేస్టీగా సింపుల్గా పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా చేసుకోండి, మీరు ఈ prawnsbiryani చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోతారు. అంత టేస్టీగా కుదురుతుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు prawnsbiryani ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే రైస్ అయితే తీసుకుంటున్నాను. నార్మల్ రైస్ తీసుకుంటున్నానండి. మీరు దీని బదులు బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని వంతుకి రెండు వంతులు అయితే నీళ్ళు అయితే వేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి ఒక త్రీ గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం బిర్యానీ సరుకులు అయితే వేసుకుందామండి. కొంచెం కస్తూరి మేతి, కొంచెం లాం మొగ్గలు, అలాగే కొంచెం జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు, రెండు మరాఠీ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా చీరిని వేసుకుని కొంచెం కరివేపాకు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు విజిల్స్ అయితే వేయించుకోండి. రెండు విజిల్స్ వేయించడం వల్ల మనకి కొంచెం ఎయిటీ పర్సెంట్ అయితే రైస్ అయితే కుక్ అవుతుందండి. నేను చెప్పే విధంగా చేస్తే మీరు ఈ prawnsbiryani అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే చేసేయచ్చండి. ఇప్పుడు ఈ రైస్ అనేది మనకి ఉడికిలోగు మనం ప్రాన్స్ని అయితే ఫ్రై చేసుకుందామండి. ఈ ప్రాన్స్కి మనం ఎటువంటి మ్యాగ్నెట్ ఏం చేయక్కర్లేదండి, అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాన్స్ని అయితే నేను శుభ్రంగా బాయిల్ చేసేసుకుని కొంచెం పసుపు ఉప్పు వేసుకుని ఆగులు వేసుకున్నానండి స్టవ్ పై పెట్టుకుని. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుని పక్క పెట్టుకున్నానండి పెద్ద రైలు అయితే. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు స్లైసెస్లా కట్ చేసినవి అయితే వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను ప్రాన్స్ ఆగులేసేది ఎందుకు వీడియో తీయలేదంటే లాంగ్ అయిపోతుందండి బాగా వీడియో, అందుకైతే వీడియో అయితే తీయలేదండి. అందుకే నేను మీకు అయితే మాటల ద్వారా చెప్పేస్తున్నాను. ఈ విధంగా వేపుకున్న ఆనియన్స్ని పక్కా తీసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, రెండు మరాఠీ మొగ్గలు, కొంచెం జాపత్రి, ఒక నాలుగైదు లవంగాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయ స్లైసెస్లా కట్ చేసి వేసుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చుకున్నవి కూడా వేసుకుని ఒక రెండు టమాటాలు ఈ విధంగా ముక్కల కింద సన్నగా స్లైసెస్లా కట్ చేసినవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈవెన్గా అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి.
నేను ప్రాన్స్ ఆల్రెడీ ముందర ఆగలేసాను కాబట్టి సగం పైనే వేగిపోతాయండి, ఇంకొంచెం వేగాలండి. ఇప్పుడు ఈ విధంగా వేపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ప్రాన్స్ అయితే ఆగలేసిన ప్రాన్స్ అయితే వేసేసుకుంటున్నానండి. ఈ ముందుగా నేను ఆగలేసానని చెప్పాను కదా, కొంచెం పసుపు సాల్ట్ వేసుకుని ఆగలేసానండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకుని వేపుకోవడం వల్ల మనకి రొయ్యలు అనేవి ఒక రెండు మూడు రోజులు స్టోర్ అనేవి ఉంటావండి. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఆ విధంగా చేసుకోండి. అప్పుడు కూరలో కొంచెం కొంచెం వేసుకుంటే కర్రీస్ టేస్ట్ అనేవి చాలా బాగుంటాయండి. నేనైతే అదే విధంగా చేస్తానండి. రొయ్యలు క్వాంటిటీ పరంగా అయితే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటాయండి. మీరు వీటి బదులు చిన్న రొయ్యలు కూడా వేసుకోవచ్చు. అవి నార్మల్గా బాయిల్ చేసేసుకుని మనం ఆనియన్స్ అవి ఫ్రై చేసినప్పుడు అవి కూడా వేసేసుకోవచ్చండి. పెద్ద రొయ్యలు అయితే ఈ విధంగా ఆగులు వేసుకుని వేసుకోండి. మనకు prawnsbiryani టేస్ట్ అనేది మరింత బాగుంటుందండి. నేను ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తాను. ఈ విధంగా కొంచెం ప్రాన్స్ కూడా బాగా ఫ్రై అయ్యాక ఇలా మధ్య మధ్యలో ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాక ఇందులో ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులను వేసుకుని ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారా, రొయ్యలని మనకి ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోద్దండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన అనేది పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మీకు ఒకవేళ పచ్చివాసన కనుక వస్తే ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గనివ్వండి. నేను ఈ విధంగా వేపుకుని ఒక రెండు నిమిషాలతో మూత పెట్టి మగ్గనిస్తున్నాను. మనకి పచ్చివాసన అనేది రాకుండా ఉంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి పూర్తిగా ఫ్రై అయ్యాక ఒకసారి ఈ విధంగా గరిటతో బాగా కలుపుకోండి. కావాలంటే ఇక్కడ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర లేదు అందుకు నేను అయితే వేయలేదండి. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల కారం, చిటికెడు పసుపు, one and half teaspoon అయితే బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ధనియాల జీలకర్ర పౌడర్, అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ లెమన్ పిండుకోండి. నేను ఇందాక మసాలా సరుకులు వేసినప్పుడు అనాస పువ్వు వేయలేదండి, ఎందుకంటే నేను బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నానని వేయలేదు. మీరు ఒకవేళ బిర్యానీ మసాలా పౌడర్ స్కిప్ చేస్తే అనాస పువ్వు, జాజికాయ కూడా వేసుకోండి. నేను వేస్తున్నానని అవి అయితే స్కిప్ చేశానండి. ఈ విధంగా రొయ్యలు అంతా బాగా మసాలా అంతా బాగా పట్టించేటట్టు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిపోయాక రొయ్యలు ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ అయితే పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు అనేది వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది వస్తుందండి. దమ్ బిర్యానీకి బాగా ఉపయోగపడుతుంది, టేస్ట్ అనేది మరింత పెంచుతుందండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే ఈ రొయ్యలు ఉడకనివ్వండి. ఈ మసాలా అంతా బాగా పట్టించి ఒక రెండు నిమిషాలు పెరిగేసాక ఈ పెరుగులో ఒక రెండు నిమిషాలు కుక్ చేయండి. ఇప్పుడు సాల్ట్ అనేది చూసుకుని ఇక్కడ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. చూసారా, ఈ విధంగా ఉన్నప్పుడు అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి.
ఇప్పుడు ఫైనల్గా కొంచెం మనం ముందుగా ఫ్రై చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని ఈ విధంగా ఒకసారి గరిటతో కలుపుకొని ఇప్పుడు పక్కకి దించేసుకోండి. ఈలోగా మనకి రైస్ కూడా ఉడికిపోయి ఉంటుంది. చూసారా, రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ను అయితే దమ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందాక వేపిన బ్యాండీ ఉంది కదా, ఆ రొయ్యలది తీసేసుకుని ఇప్పుడు ఇదే బ్యాండీలోకి రైస్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా రైస్ అయితే బాగా స్ప్రెడ్ చేసుకోండి. మనకి రైస్ అనేది ఇలా పలుకు పలుకుగానే ఉడకాలండి, అప్పుడే dambirayani అనేది చాలా చక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం రైస్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని మనం ముందుగా రొయ్యల్ని బాగా ఫ్రై చేసుకుని మసాలా పట్టించి తీసుకున్నాం కదండి, ఆ రొయ్యలు మిశ్రమాన్ని కూడా ఇందులో అయితే వేసేసుకోండి. ఇలా రొయ్యల మిశ్రమాన్ని కూడా బాగా స్ప్రెడ్ చేసేసుకుని ఇప్పుడు మిగతా రైస్ని కూడా పైన అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం దమ్ చేస్తానికి అడుగు మందంగా ఉండేది తీసుకోండి బ్యాండీ అనేది. ఈ విధంగా రైస్ అనేది స్ప్రెడ్ చేసాక ఫ్రై చేసిన ఆనియన్స్ అలాగే లైట్గా ఫుడ్ కలర్ అనేది వేస్తున్నానండి. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ అండి. నేనైతే కొంచెం రెస్టారెంట్ స్టైల్ లుక్ కోసం లైట్గా ఫుడ్ కలర్ అనేది యూస్ చేశాను. ఫుడ్ కలర్ యూస్ చేయనా చేయకపోయినా నేను చెప్పే విధంగా ఈ prawns dambirayani చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. అలాగే నేను ఒక హాఫ్ గ్లాస్ హాట్ వాటర్ కూడా వేసానండి, అది స్కిప్ అయిపోయింది ఆ వీడియో. ఒక హాఫ్ గ్లాస్ హాట్ వాటర్ కూడా వేసుకుని అప్పుడు ఐదు నిమిషాలు దమ్ అయితే చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన prawns dum biryani రెడీ. దీన్ని prawns dum biryani అని కాకుండా చిట్టు ముత్యాలు prawnsbiryani కూడా అంటారండి మా భీమవరం సైడ్ అయితే. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పనిసరిగా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.